రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకోవడానికి ఇండియా కూటమిని గెలిపించండని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇవి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి జరుగుతున్న ఎన్నికలని తెలిపారు. అంబేద్కర్ గొప్ప రాజ్యాంగాన్ని రాశారని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అంబేద్కర్ రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల ఎదిగారని తెలిపారు. రాజ్యాంగం మార్చాలని బీజేపీ కుట్ర చేస్తుందని, రిజర్వేషన్ల రహిత దేశంగా మార్చాలని బీజేపీ ప్రయత్నం చేస్తుందన్నారు.
దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బలహీన వర్గాలు, మైనార్టీలను దృష్టిలో పెట్టుకొని ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక గొప్ప రాజ్యాంగాన్ని మనకు అందించడం జరిగింది. ఈ రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో వాళ్ళ అభ్యున్నతి కోసం కృషి చేస్తూ ఈనాడు వీళ్ళందరూ కూడా డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లుగా, ఐఏఎస్, ఐపీఎస్లుగా రాణించి ఈ దేశం యొక్క ప్రగతిలో వాళ్ళు భాగస్వాములుగా ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశంలో 400 సీట్లు సాధించడం ద్వారా రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర చేస్తున్నది. ఒకవేళ అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల రిజర్వేషన్లు రద్దు చేసి రిజర్వేషన్ల రహిత సమాజంగా ఈ దేశాన్ని మార్చాలనే ప్రయత్నం చేస్తుంది. అందుకే 4 కోట్ల తెలంగాణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ సమాజం అందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీకి శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఎన్నికల బరిలో దిగిన ఇండియా కూటమిని గెలిపించడం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రిజర్వేషన్లను కాపాడుకోవడం, మన రాజ్యాంగ స్ఫూర్తిని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి 13 తారీఖు నాడు జరగబోయే ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
అర్బన్ టెర్రరిజంపై ప్రధాని వ్యాఖ్యలు సరికాదని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రాష్ట్ర విభజన చట్టం హామీలు అమలు చేయని కమలం పార్టీకి ఓటు ఎందుకు వేయాలన్న పొన్నం ఎన్నికల సందర్భంగా బీజేపీ ఏం చేసేందుకైనా సిద్ధంగా ఉందని వ్యాఖ్యానించారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కాంగ్రెస్ పనిచేస్తుందని, లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులని గెలిపించాలని కోరారు.
విభజన హామీలు అమలు చేయని భారతీయ జనతా పార్టీ విభజించి పాలించాలనేటువంటి విధంగా విద్వేషాలను రగల్చడం ద్వారా, మతపరమైన లబ్ధి పొందడం ద్వారా ఈ ఎన్నికల్లో గెలవాలని చూస్తా ఉంది. పైకేమో జై శ్రీరామ్ అంటున్నా లోపల రిజర్వేషన్లకు రామ్ రామ్ చెప్పేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. 30 సంవత్సరాల తర్వాత ఒకే రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చి మిత్రపక్షాలు లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగే పరిస్థితి వచ్చినా నరేంద్ర మోడీ గారు చెప్తా ఉన్నారు ఈసారి 400 సీట్లని. అందుకే డ్రామా స్టార్ట్ అయింది. ప్రజాప్రతినిధి యొక్క ప్రధాన బాధ్యత ప్రజా సమస్యల్లో ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజా సమస్యలు పరిష్కరించాలి, ప్రభుత్వం ద్వారా ప్రజలకు న్యాయం చేయాలి, ఎన్నికలు వచ్చిన వాగ్దానాలు అమలు చేయాలనేటువంటి కీలకమైనటువంటి మూలిక అంశాలను వదిలిపెట్టి నటన లేదా అబద్ధాలు లేదా ఇటువంటి ఒక అంశాలను ప్రేరేపితం చేయడం ద్వారా మాత్రమే గెలవాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. దయచేసి ఆలోచన చేయండి.
బోడుప్పల్ 5వ డివిజన్ పరిధిలో పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు కార్పొరేటర్ సింగిరెడ్డి పద్మారెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచార కార్యక్రమం ముగిసింది. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 5వ డివిజన్ పరిధిలో వివిధ కాలనీలో కార్పొరేటర్ ముగింపు పర్యటనలో పాల్గొన్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలే కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాయని కార్పొరేటర్ పద్మారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు. రాజకీయంగా ఒత్తిడి తీసుకురావడానికి తన కూతురు కవితను ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. తమ ప్రభుత్వాన్ని పడగొట్టాలని భావించారని, అప్పుడు బీఎల్ సంతోష్ను అరెస్ట్ చేయాలని పోలీసులు ఢిల్లీకి కూడా వెళ్లారన్నారు. తమపై మోదీకి ఈ కోపం ఉందన్నారు. నా కూతురు అనే రాజకీయ కక్షతోనే మోదీ అరెస్ట్ చేశారని ఆరోపించారు. మోదీకి కంటిలో కవిత నలుసులా మారిందన్నారు. అందుకే తమపై కక్ష కట్టారని వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డి ఓటుకు నోటులో పట్టుబడ్డారన్నారు.
ఒక రివర్స్ సీన్ కనపడుతుంది. ఇప్పుడు నాకు నేషనల్ టీవీ ఛానల్ వాళ్ళు నన్ను అడిగినారు, మీరు 10-12 సీట్లు గెలుస్తామంటారు కదా కేసీఆర్ గారు, మీరు అటు సపోర్ట్ చేస్తారా ఇటు సపోర్ట్ చేస్తారంటే, లేదు బాబు, it is going to be otherwise. ప్రాంతీయ పార్టీలు అందరం కలిసి బలమైనటువంటి కూటమి ఏర్పడతాం, మాకు కాంగ్రెస్ బీజేపీ సపోర్ట్ చేసే పరిస్థితి వస్తుంది, మేము వాళ్ళకి సపోర్ట్ చేసే రోజులు పోయినాయి ఇప్పుడు ఇండియాలో. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఆ సీన్ రాబోతా ఉంది. నేను మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నా, మీకు బోర్ కొట్టినా సరే, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల అనంతరం ఇక్కడ రాబోయే దృశ్యం ఏంటంటే, భారతదేశంలో స్కాండినేవియన్ కంట్రీస్లో వచ్చినట్టుగా ప్రాంతీయ శక్తులు బలోపేతమై, ప్రాంతీయ పార్టీలు బలోపేతమై వీళ్ళ కూటమే పెద్దదిగా అవతరించబోతున్నది. వీళ్ళకే ఏదో ఒక జాతీయ పార్టీ సపోర్ట్ ఇచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితి రాబోతా ఉంది డెఫినెట్గా. కాబట్టి ఇటువంటి కీలక సమయంలో 100% గోపాల్, మీకు ఏం డౌట్ అవసరం లేదు సోమగోపాల్ గారు, 100% I'm telling you, you see it. నేను 2-3 విషయాలు చెప్తున్నా, 100% జరగబోతాయి. నేను తిరిగి వచ్చి చెప్తా ఉన్నా, ఊరికే చెప్తా, ఇంట్లో కూర్చుండి జోషన్లాగా చెప్తలేను. బీజేపీకి ఈ రాష్ట్రంలో 1 or none, either 1 ఫ్లూక్లో గెలిస్తే లేదా నన్. అమిత్ షా అంతా గోబెల్స్ ప్రచారం, డబుల్ డిజిట్ అని, డిజిటే దిక్కుంటట్లేదురా బాబు అంటే డబుల్ డిజిట్ అంటాడు. 1 or none for BJP in Telangana. South India నుంచి బీజేపీకి 10 సీట్లు దాటే పరిస్థితి లేదు.
కేరళ 0, తమిళనాడు 0, ఏపీ 0, Telangana 0, కర్ణాటకలో బాగా డబ్బాలు కొట్టినారు. ప్రజ్వల్ గడబడి తర్వాత 6-7 సీట్లకు పరిమితం అనేది సమాచారం వస్తూ ఉంది. అంటే 130 సీట్లున్న దక్షిణ భారతదేశం నుంచి బీజేపీ బిలో 10.
అభివృద్ధి పనులను కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావుకు మద్దతుగా సనత్ నగర్లోని కేఎల్ఎన్వై పార్కులో ఎమ్మెల్యే తలసాని ప్రచార ముగింపు కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వ హయాంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని తలసాని అన్నారు. సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలో ఎప్పుడూ జరగని అభివృద్ధిని చేశామని, మళ్లీ అభివృద్ధి ప్రజా సమస్యల పరిష్కారం కోసం పద్మారావు గౌడ్ను గెలిపించాలని తలసాని ప్రజలను కోరారు. నియోజకవర్గ పరిధిలో కోట్లాది రూపాయల విలువైన అభివృద్ధి పనులు మంజూరైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టడం లేదని విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 5 నెలలు దాటినా ఎలాంటి అభివృద్ధి లేదని మండిపడ్డారు. కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి అభివృద్ధి, ప్రజా సమస్యలను పట్టించుకోలేదని, అందుకే మళ్లీ బీజేపీకి ఓటేసి నష్టపోవద్దని తలసాని సూచించారు.
ఆ యొక్క సీటుకు మనం రెస్పెక్ట్ చేస్తాం, ప్రధానమంత్రి సీటుకు మనం రెస్పెక్ట్ చేస్తాం. కానీ వాళ్ళ భాష చూస్తుంటే, వాళ్ళు మాట్లాడే విధానం చూస్తుంటే పాలననేమో గాలికి వదిలేసి బూతులు తిట్టేటువంటి కార్యక్రమాన్ని ముందుకు పెట్టుకొని ముందుకెళ్తాం. సరే, అల్టిమేట్గా దాని అనుభవాలు ఏందనేది రేపు భవిష్యత్తులో అనుభవిస్తారు. నేను దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరు దయచేసి కారు గుర్తు మీద ఓటేసి పద్మారావు గారిని గెలిపేయవలసినటువంటి అవసరం ఉంది.
మాజీ సీఎం కేసీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారంలో అబద్ధాలు మాట్లాడారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. వారి ప్రకటనలు చూసి తెలంగాణ ప్రజలు నవ్వుకుంటున్నారని తెలిపారు. పచ్చకామెర్లు సోకిన రోగి మాదిరిగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహార శైలి ఉందని మండిపడ్డారు. అదేవిధంగా కాంగ్రెస్ అంటేనే కరప్షన్ పార్టీ అని, కాంగ్రెస్కు మారు పేరే అవినీతి అని ఆరోపించారు. 6 గ్యారంటీలను 100 రోజుల్లోనే అమలు చేశామని ఫ్లెక్సీల రూపంలో అబద్ధాలు ప్రచారం చేసుకుంటున్నారని విమర్శించారు.
ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అభద్రతా భావము, అసహనము, అబద్ధాలు, వక్రీకరణలు, తప్పుడు వార్తలు ఆయనలో కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. ప్రజలకు చెప్పడానికి నిజాలు ఏమీ లేవు. కాంగ్రెస్ పార్టీ గొప్ప ఏమీ లేదు. వాళ్ళు 6 సంవత్సరాల పాలన ఒరగబెట్టింది ఏమీ లేదు. కాబట్టి ఆ విషయాలు ఏం చెప్పడం లేదు రేవంత్ రెడ్డి. ప్రజలకు నిజాలు చెప్తే ఎలాగూ గెలవం కాబట్టి, నిజాలు అనేటువంటి ఏమీ లేదు కాబట్టి వీలైనన్ని అబద్ధాలు చెప్పేటువంటి ప్రయత్నంలో ఈరోజు బీజేపీ మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చెప్తున్నారు. ప్రజలు నేను చెప్పిందే వేదంగా నమ్ముతారనేటువంటి భ్రమలో ఈ ముఖ్యమంత్రి గారు ఉన్నారు.
తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల ప్రచారంతో రేవంత్ రెడ్డి యొక్క నిజ స్వరూపము తెలంగాణ ప్రజలు పూర్తిగా అర్థం చేసుకున్నారనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఆయన 5 నెలల్లో ఏముద్ధరించాడో, ఏ రకంగా అబద్ధాలు ఆడతాడో, అర్థం లేనటువంటి విమర్శలు.
70 సంవత్సరాల్లో కాంగ్రెస్ చేయలేని రామమందిరాన్ని 5 సంవత్సరాల్లో మోడీ కట్టించి చూపించారని అమిత్ షా అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకి మజ్లిస్ అంటే భయమని అమిత్ షా విమర్శించారు. రాహుల్ గాంధీ కుటుంబ సభ్యులు ముస్లింలకు భయపడి రామ ప్రతిష్టకు రాలేదని ఆరోపించారు. బీసీ, ఎస్టీ, ఎస్టీల మేలు కోసం మైనార్టీ రిజర్వేషన్లను రద్దు చేస్తామని అన్నారు. ఇండియా కూటమిలో నెలకు ఒకరు ప్రధాని అని రాహుల్ గాంధీ థాయిలాండ్, బ్యాంకాక్లో విలాసంగా గడుపుతారని విమర్శించారు.
थाईलैंड और बैंकॉक में छुट्टी मनाने वाले राहुल गांधी और दूसरी ओर 23 साल तक दीपावली की भी छुट्टी लिए बगैर दीपावली के दिन सरहद पर जवानों के साथ दीपावली मनाने वाला नरेंद्र मोदी है। एक और चांदी की चम्मच के साथ जन्मे हुए राहुल बाबा है और दूसरी ओर गरीब चाय बेचने वाले के घर में जन्मे हुए हमारे नेता नरेंद्र मोदी है। एक और तुष्टिकरण के आधार पर राजनीति करने वाला ये इंडी अलायंस है, तो दूसरी ओर देश के लिए जान देने की बात करने वाला भारतीय जनता पार्टी है। ये दोनों के बीच में आपको तय करना है। भाइयों बहनों, आज मैं आया हूं तब 1998 में आज के दिन ही भारत के प्रधानमंत्री भारत रत्न अटल बिहारी वाजपेयी जी ने पोखरण में न्यूक्लियर टेस्ट कंडक्ट कर कर भारत को न्यूक्लियर ताकत बनाने का काम किया था।
బీజేపీ నేతలపై తప్పులు చూపుతూ ఓట్లు పడట్లేదు అని పబ్లిక్ మీటింగ్లో ఎమ్మెల్యే అక్బరుద్దీన్ అన్నారు. హైదరాబాద్ చాంద్రాయణగుట్ట నియోజకవర్గం రియాసత్ నగర్లో జరిగిన ఎంఐఎం పార్టీ సభలో చాంద్రాయణగుట్ట ఎమ్మెల్యే అక్బరుద్దీన్ పాల్గొన్నారు. బీజేపీ వాళ్లకు మోదీ, అమిత్ షా పేరుపై ఓట్లు రావడం లేదని, రాముడి పేరుపై ఓట్లు అడుగుతున్నారని ఎద్దేవా చేశారు.
अफसोस कि बीजेपी वालों को मोदी के नाम पे वोट नहीं मिल रहा, शाह के नाम पे वोट नहीं मिल रहा, योगी के नाम पे नहीं मिल रहा है। अब हद तो ये हो गई कि भगवान राम भी नाराज हैं और राम के नाम पे भी वोट नहीं मिल रहा है, तो अब ओवैसी ब्रदर्स के नाम पे वोट लेना चाहते हो।
वाह रे वाह, क्या गिरावट है! ये तो रुपये से ज्यादा गिर गए।
రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్లో కార్యకర్తలే నిజమైన దేశభక్తులని కొండా సంగీతారెడ్డి అన్నారు. రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో సంగీతారెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా నార్సింగిలో గేటెడ్ కమ్యూనిటీలో ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు నేతలు బీజేపీలో చేరారు. వారికి కొండా సంగీతారెడ్డి కాషాయ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నరేంద్ర మోదీ చతురత, సాహసోపేతమైన నిర్ణయాలతో భారత్లో ప్రపంచంలో ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారిందన్నారు సంగీతారెడ్డి. మరోసారి ప్రజలంతా మోదీ సర్కార్ ఏర్పాటుకు కృషి చేసి దేశ అభివృద్ధిని కొనసాగించడంలో భాగం కావాలన్నారు. కొండా విశ్వేశ్వరరెడ్డిని బీజేపీ నాయకులు కార్యకర్తల బలంతో విజయం సాధించబోతున్నామన్నారని, ఆయన గెలిచిన వెంటనే కార్యకర్తలకు మంచి సంక్షేమ పథకాలను అందిస్తారని సంగీతారెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో మహిళలు, యువకులు పాల్గొన్నారు.
అది పార్టీ కొరకు వాళ్ళు చేస్తలేరు, వాళ్ళు దేశం కొరకు చేస్తున్నారు. అది మనం మైండ్లో ఉంచుకోవాలా. ఇది దేశంలో ఒకటే పార్టీ, నేషనల్ పార్టీ, అభివృద్ధి కొరకు, మన ప్రజలు అందరి కొరకు, అందరినీ కలుపుకొని అంత్యోదయ, ప్రతి ఒక్కరు పైకి రావాలా, ప్రతి ఒక్కరు డెవలప్ కావాలా, ఒక విజన్తోని, ఒక దూరదృష్టితోని ఒక విశ్వగురు దీన్ని నడుపుతున్నారు. సో ఇండియా వచ్చి నంబర్ 10 పొజిషన్ నుంచి 5, 5 పొజిషన్ నుంచి నంబర్ 3. తప్పకుండా మేము అది సాధిస్తాం. అది మనం కలిసి, అందరం కలిసి సాధిస్తాం. ఈ మూవ్మెంట్లో మన బీజేపీ గెలుపులో మన భవిష్యం ఉంది. సో మన ధర్మం కొరకు, మన దేశం కొరకు, మన ప్రతి ఒక్క ప్రజల కొరకు, మన పిల్లల కొరకు 100% బీజేపీని సపోర్ట్ చేయాలా అందరికీ కోరుతూ, మీరు ఒక్కొక్కరు ఎంత కృషి చేశారని తెలుసు నాకు. ఎండల తిరిగారు, చాలా కష్టపడ్డారు, కొత్త కొత్త మీరుండంగా కొత్త కొత్త వాళ్ళని జాయిన్ చేసుకొని పర్వాలేదు నా పొజిషన్ పోయినా కానీ ఎంతమంది వస్తే అంత మంచిది.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదిలాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడెం నాగేష్కు మద్దతుగా నిర్మల్ జిల్లా కేంద్రంలో బీజేపీ భారీ ర్యాలీ నిర్వహించింది. దీంతో నిర్మల్ పట్టణం కాషాయమయంగా మారింది. జై శ్రీరామ్ నినాదాలతో కమలనాథుల కవాతు మారుమోగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి, జిల్లా బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఆదిలాబాద్ పార్లమెంటులో బీజేపీని గెలిపించాలని ఏలేటి మహేశ్వరరెడ్డి పిలుపునిచ్చారు. బీజేపీ ర్యాలీకి నేతలు, కార్యకర్తలకు అభిమానులు భారీగా తరలివచ్చారు.
బంజారాహిల్స్ జీవీకే మాల్ అంబేద్కర్ విగ్రహం నుండి పంజాగుట్ట అంబేద్కర్ విగ్రహం వరకు భారీ దండోరా ప్రదర్శన నిర్వహించారు. గజ్జల కాంతం, సతీష్ మాదిగ, ఊట్ల వరప్రసాద్ కళాకారులు కరీంనగర్ నుంచి వచ్చి రాజ్యాంగ పరిరక్షణ దండోరా నిర్వహించారు. దండోరా వేసి బీజేపీని ఓడించాలని మంచి నిర్ణయం తీసుకున్నారని మాజీ మంత్రి చంద్రశేఖర్ అన్నారు. నగరం నడిబొడ్డున మోదీని హెచ్చరిస్తున్నామని, తనకున్న అధికారాన్ని తీసేస్తామని హెచ్చరించారు. 2 ఏళ్ల కింద కేసీఆర్కు రాజ్యాంగాన్ని మార్చాలనే ఆలోచన వచ్చిందన్నారు. 400 సీట్లు వస్తేనే రాజ్యాంగం మార్చే అవకాశం ఉందని, అందుకే ఇద్దరూ కలిసి ఎవరికి అవకాశం లేకుండా చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. 400 సీట్లు వస్తే ప్రధాని రాజు అవుతారని, మనకు ఓటు వేసే హక్కు ఉండదన్నారు. ఇది చివరి ఓటు అవుతుందన్నారు. తెలంగాణలో మన సత్తా ఏంటో చూపించాలని పిలుపునిచ్చారు.
దండోరా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ రక్షణ దండోరను నిర్వహించడం జరిగింది. ఈయలో ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ గారు ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని రద్దు చేయాలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రిజర్వేషన్లను తొలగించాలని ఆలోచన చేస్తున్నారు. ఎవరు? ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. అంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తొలగించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన రిజర్వేషన్లు తొలగించాలని చూస్తున్నారు. కాబట్టి ఈ దేశంలో మరొక్కసారి బీజేపీ అధికారంలోకి వస్తే, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేస్తాడు.
సచివాలయ ఉద్యోగి రాహుల్ మృతిపై విచారణ జరపాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు. వేధింపులకు గురి చేసిన ఐఏఎస్ అధికారిని బాధ్యతల నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. రాణి ముకుదినికి పిఏగా పనిచేస్తున్న రాహుల్ వేధింపుల కారణంగానే గుండెపోటుతో చనిపోయాడని సచివాలయ ఉద్యోగులు, కుటుంబ సభ్యులు ఆరోపించారని చెప్పారు.
ఈ రాహుల్ చనిపోవడం వెనుక కార్మిక శాఖలో ఉన్న ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న రాణి కుముదినికి పిఏగా పనిచేస్తున్నాడు ఇతను.
ఈ అధికారిని వేధింపుల కారణంగానే చనిపోయినట్టు ఉద్యోగ సంఘాలు, కుటుంబ సభ్యులు తీవ్రంగా ఆరోపిస్తున్నటువంటి బ్యాక్గ్రౌండ్లో తక్షణమే ఈ ఘటనపై, రాహుల్ చనిపోయిన ఘటనపై విచారణ జరపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఎం నగర కమిటీ డిమాండ్ చేస్తున్నది. రాహుల్ ఆ డిపార్ట్మెంట్లో చాలా డిసిప్లిన్డ్గా, టైమ్లీగా, అందరికీ మన్ననలు పొందిన పద్ధతిలో పనిచేసే వ్యక్తి అని అందరూ చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ అధికారిని అనేక సార్లు అతను వేధింపులకు గురి చేయడం, అతనే కాదు డిపార్ట్మెంట్లో ఉన్న అనేక మంది అధికారులు తమకు ఆ రకమైన అనుభవమే జరిగిందని చెప్పి చెప్తున్నటువంటి బ్యాక్గ్రౌండ్లో తక్షణమే ఈ రిటైర్ అయిన అధికారిని ఆ పోస్టులో కొనసాగించకుండా బాధ్యతల నుంచి తొలగించాలని చెప్పి మేము కోరుతున్నాం. మరి రిటైర్ అయిన అధికారులందరినీ సాగనంపుతున్న ప్రభుత్వం ఈమెను మాత్రం ఎందుకు కొనసాగిస్తుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి ఈరోజు కొనసాగుతుంది. ఈ కార్మిక శాఖలో గత అనేక సంవత్సరాలుగా ఈ రాణి కుముదిని కొనసాగుతున్న సమయంలోనే కార్మిక శాఖలో అనేక అక్రమాలు జరిగాయి, అనేక అవినీతి జరిగింది. వీటన్నిటికీ మరి ప్రధాన బాధ్యతగా ఉన్నట్టు ఈ అధికారినికి బాధ్యత లేదా? దీని మీద మేము అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొచ్చాం.
కాంగ్రెస్ పార్టీకి తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని సికింద్రాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ను భారీ మెజార్టీతో గెలిపిస్తామని మాల సంఘాల జేఏసీ చైర్మన్ రామచంద్ర అన్నారు. అంబర్పేటలో మాల సంఘాల జేఏసీ నాయకులు సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో మాల మాదిగల మధ్య చిచ్చుపెట్టి స్వార్థ రాజకీయాలు చేసే బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డిని చిత్తుగా ఓడిస్తామని హెచ్చరించారు. సికింద్రాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ తరపున పోటీలో ఉన్న దానం నాగేందర్కు మాల సంఘాలన్నీ మద్దతు తెలిపి గెలిపించాలని నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపారు. బీజేపీ ప్రభుత్వ హయాంలో దేశవ్యాప్తంగా దళితులపైన జరిగిన అనేక దాడులను ఖండించారు. దేశంలోని ప్రజలందరికీ రక్షణ లేకుండా పోయిందన్నారు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఓటు హక్కు అనే ఆయుధంతో బీజేపీ పార్టీని భూస్థాపితం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల యొక్క రిజర్వేషన్లను కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని బలపరచాలని, మరి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా సికింద్రాబాద్ పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మనం దానం నాగేంద్రన్నకు అన్ని వర్గాల ప్రజలు, మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాల ప్రజలందరూ కూడా, మరి దళితులందరూ కూడా, మరి మానవులందరూ కూడా మరి హస్తం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా, తెలియజేస్తా ఉన్నాను. మరి దానం నాగేంద్రన్న గారు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండి అన్నా అంటే నేను ఉన్నా అని చెప్పేసి వారి యొక్క సమస్యలను వారి దృష్టికి తీసుకొస్తే వారి యొక్క సమస్యలను సాల్వ్ చేసే దిశలో ముందుంటారు. మరి పేద వర్గం నుంచి, ఒక బీసీ వర్గం నుంచి వచ్చినటువంటి దానం నాగేంద్రన్నను భారీ మెజార్టీతో గెలిపించాలి.
చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని, జనగణనలో కులగణన చేపట్టాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య అన్నారు. విద్యానగర్లోని బీసీ భవన్లో బీసీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. పార్లమెంట్లో బీసీ బిల్లు ప్రవేశపెట్టి చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని బీసీలు ఎంతో కాలంగా పోరాటం చేస్తున్నారని ఆర్ కృష్ణయ్య అన్నారు. దీనికి కొంతమంది మాత్రమే స్పందించారని, అందులో ఒకరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని తెలిపారు. బీహార్, ఒరిస్సా తదితర రాష్ట్రాల్లో బీసీల జనగణన చేపట్టాలని కేంద్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు బీసీలకు న్యాయం చేయాలని ప్రయత్నిస్తుంటే ఒక్క బీజేపీ ప్రభుత్వం మాత్రం బీసీలకు వ్యతిరేక నిర్ణయాలను తీసుకుంటుందని మండిపడ్డారు.
తెలియజేయకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే అన్ని పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం, అదేవిధంగా అన్ని పార్టీలు కూడా రిజర్వేషన్లు, బీజేపీ వస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తాయి, బీజేపీ వస్తే రైల్వే కానీ అదేవిధంగా బ్యాంకులు కూడా అన్ని ప్రైవేటీకరణ చేస్తారు. కాబట్టి బీసీఎస్ఎస్టీలారా జాగ్రత్త, మరి బీజేపీకి ఓటేస్తే అన్ని స్పష్టం లేకుండా మరి బ్యాంకులు ప్రైవేటీకరణ, అదేవిధంగా ఉద్యోగాలు ఇప్పటికీ 16 లక్షల ఉద్యోగాలు వేయాలి, అవి కూడా ఏవి లేకుండా పోతాయని చెప్పేసి అన్ని ప్రతి స్టేజీల మీద చెప్పడం జరుగుతుంది. అందుకనే బీజేపీ పార్టీకి నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఇప్పటివరకైనా రిజర్వేషన్లు మేము వస్తే రిజర్వేషన్లు యథావిధిగా కొనసాగిస్తాం, అదేవిధంగా బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు కల్పిస్తాం, పార్లమెంట్లో బీసీ బిల్లు ఏర్పాటు చేస్తాం, కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఇస్తామని చెప్పి ఎందుకు స్పష్టం చేయడం లేదు అని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా.
చేస్తారని హెచ్చరిస్తున్నాను. అందుకే బీజేపీ పార్టీ మీ దగ్గరనే ఉంది కథ అంతా. అందరూ స్పందిస్తున్నారు, అందరూ మేము బీసీలకు న్యాయం చేస్తామంటారు, బడ్జెట్ ఇస్తాము, చట్టసభలో రిజర్వేషన్లు కుల గణన చేస్తామంటారు. మీరెందుకంటలేరు, మీకేం రోగమైందని చెప్పి నేను అడుగుతున్నాను. మేము వదిలిపెడతామా? ఇవ్వకపోతే మా వాటా మేము తీసుకునే వరకు ఎవరిని వదిలిపెట్టం. ఇది ధర్మయుద్ధం, ధర్మయుద్ధంలో మేమే గెలుస్తాం. ఈ భారతదేశంలో ధర్మమే జయతే సత్యమేమే జయతే అనేది మన పెద్దలు చెప్పిన నానుడు. కాబట్టి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా బీసీలకు కేంద్రంలో మంత్రిత్వ శాఖ పెట్టాలి, చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి, బీసీ ఉద్యోగులకు ప్రమోషన్ల రిజర్వేషన్లు పెట్టాలి. కేంద్ర బడ్జెట్లో బీసీలకు 2 లక్షల కోట్లు కేటాయించి ప్రతి బీసీ విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంటు, హాస్టళ్ళు, గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసి విద్యారంగాన్ని ప్రోత్సహించాలి.
లోక్సభ ఎన్నికలకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని రాచకొండ సిపి తరుణ్ జోషి అన్నారు. ఎల్లుండి ఉదయం 7 నుండి సాయంత్రం 6 వరకు పోలింగ్ జరగనుందని తెలిపారు. దేశంలోని అతిపెద్ద కమిషనరేట్ రాచకొండ కమిషనరేట్ అని అన్నారు.
మార్చి 16న ఎలక్షన్ షెడ్యూల్ విడుదలైన తర్వాత ఇప్పటి వరకు 11.9 కోట్ల క్యాష్, 75 లక్షల విలువ చేసే 12,240 లీటర్ల లిక్కర్, 14.7 లక్షల విలువ చేసే 245 గ్రాముల ప్రెసియోస్ మెటల్స్, కోట్ల విలువ చేసే డ్రగ్స్, 9.26 లక్షల విలువ చేసే ఫ్రీ బీస్ సీజ్ చేస్తామని సిపి తరుణ్ జోషి తెలిపారు. 8 అంతర్జిల్లా చెక్పోస్టులు, 29 ఫ్లయింగ్ స్క్వాడ్స్, 25 స్టాటిక్ సర్వేలైన్స్ టీమ్స్ను ఏర్పాటు చేశామన్నారు. ప్రజల్లో ధైర్యం నింపడానికి ఇప్పటి వరకు 114 ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామన్నారు. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడానికి రాచకొండ పోలీసు కమిషనరేట్ టీం అన్ని రకాలుగా సిద్ధంగా ఉందని చెప్పారు.
Majorly is the Bhongir, which is about 80%. Then we have Malkajgiri, which is about 55%. Chevella is about 20%. Then Nagar Kurnool, మాకు ఒక పోలీస్ స్టేషన్ వస్తుంది, Madgul police station, so about 5%. And Hyderabad PC కూడా మాకు నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, so that is about 0.1%. Very small area in the limits of Saroor Nagar police station. Total అన్నీ కలిపి దాదాపు total 3,396 polling stations మాకు ఉన్నాయి. We have classified all the polling stations into critical and normal as per the guidelines of the Election Commission of India, depending on the sensitivity, depending on the పాత elections లో ఎట్లా జరిగింది, పాత election offences ప్రకారం, regarding various criteria.